Mega hero Sai Durga Tej Virupaksha, Bro చిత్రాల సక్సెస్ తర్వాత స్పీడ్ పెంచి వరుసగా సినిమాలు చేస్తాడనుకుంటే స్పీడ్ తగ్గించాడు. ఆచితూచి సినిమాలు చేస్తున్నాడు. ప్రస్తుతం సంబరాల ఏటిగట్టు అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీని నూతన దర్శకుడు రోహిత్ తెరకెక్కిస్తున్నాడు. సెప్టెంబర్ 25న ఈ సంబరాల ఏటిగట్టు రిలీజ్ కానున్నట్టుగా ప్రకటించారు. కానీ ఇప్పుడు ఆ డేట్కి రావటం లేదు. మరి తేజ్ సినిమా వచ్చేది ఎప్పుడు? పదండి తెలుసుకుందాం. సాయి దుర్గా తేజ్ కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న సినిమా ఇది. ఈ సినిమాని హనుమాన్ ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్నాడు. ఈ సినిమాని సెప్టెంబర్ 25న రిలీజ్ చేయనున్నట్టుగా ఎప్పుడో ప్రకటించారు. అయితే అదే రోజున power star Pawan Kalyan OG cinema release చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. అందుచేత మేనమామ పవన్ సినిమా వస్తుందంటే మేనల్లుడు తేజ్ తన సినిమాని రిలీజ్ చేయడు. సెప్టెంబర్లో రిలీజ్ కాకపోతే నెక్స్ట్ అక్టోబర్లో రిలీజ్ చేయాలి. అయితే అక్టోబర్లో ఎప్పుడు రిలీజ్ చేయాలనేది డేట్స్ ఇంకా ఫైనల్ చేయలేదని టాక్ వినిపిస్తుంది. అక్టోబర్ 2న కాంతారా చాప్టర్ 1, ఇడ్లీ కడాయి సినిమాలు వస్తున్నాయి. ఇక అక్టోబర్ 3వ వారంలో సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా, కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ రిలీజ్కి రెడీ అవుతున్నాయి. అక్టోబర్లో విడుదల చేయడం కుదరకపోతే నవంబర్లో రిలీజ్ చేయాలి. అయితే నవంబర్ అనేది అన్ సీజన్. పైగా తేజ్ సినిమాని 100 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇలాంటి భారీ సినిమా వర్కౌట్ అవ్వాలంటే మంచి డేట్, మంచి సీజన్ చూసి రిలీజ్ చేయాలి. డిసెంబర్లో రిలీజ్ చేస్తే బాగానే ఉంటుంది. అయితే డిసెంబర్ నెల అంతా ఆల్రెడీ బుక్ అయింది. ఇక సంక్రాంతి చిరంజీవి, రవితేజ, నవీన్ పోలిశెట్టి, తమిళ హీరో విజయ్ సినిమాలు వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. మళ్ళీ ఫిబ్రవరి, మార్చి నెల అంటే లేట్ అవుతుంది. పైగా ఎగ్జామ్ సీజన్. సమ్మర్ వరకు ఆగడం అంటే నిర్మాతకి చాలా కష్టం. అందుచేత ఈ ఇయర్లోనే సంబరాల ఏటిగట్టు థియేటర్స్లోకి రావాలి. మరి ఈ భారీ చిత్ర మేకర్స్ ఏ నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడు ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తారనేది ఆసక్తిగా మారింది. క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.